దశాబ్దాల హిందువుల కల మరికొన్ని గంటల్లో నెరవేరబోతోంది. అయితే ఎన్నో ప్రాణత్యాగాల ఫలితమే పోరాటాలు, ఎన్నో ప్రాణత్యాగాల ఫలితమే ఈ AYODYA RAMAMANDIRA నిర్మాణం. AYODYA RAMAMANDIRA నిర్మాణంలో దశాబ్దాల పరిణామాలపై స్వామి బాలమురళీకృష్ణ మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ AYODYA RAMAMANDIRAM అనేది ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారు కదా ప్రజలు, అయితే ఇప్పుడు నెరవేరింది కదా, దానిపై మీ స్పందన ఏంటి?
శ్రీరామ రామ రామేతి సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే రామనామవరాననే. సిఎండి టెలివిజన్ ముందర చక్కగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ అభివాదాలు. ఇది చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ జనవరి నెలలో 22వ తేదీన AYODYA పట్టణంలో మన ఆరాధ్య దైవం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యంతరహితుడు, దేవాది దేవుడు, దీనజన శరణ్యుడు, భక్తవత్సలుడు, ఆశ్రిత జనమందారుడైనటువంటి యొక్క బాల శ్రీరామ విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం జరుపుకోవటం మనందరి యొక్క భాగ్యం. ఎందుకంటే ఎందరో మహానుభావులు మన యొక్క భారతావనికి చక్కగా ఆదర్శప్రాయంగా నిలిచి తన యొక్క జీవితమే సర్వ ప్రజలకు ఆదర్శమని తెలిపినటువంటి యొక్క మహామహుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం దాదాపు 15వ శతాబ్దం నుంచి, బాబర్ కాలం నాటి నుంచి ఈ AYODYAలో RAMAMANDIRA నిర్మాణానికి ఎందరెందరో కృషి చేసి అందరూ కూడా అనేక ఇబ్బందులకు లోనై కొన్ని వేల సంవత్సరాల అనంతరం మనకు జరగబోతున్నటువంటి యొక్క ఆనందోత్సవ హేళలో మనందరం భాగస్వాములై ఆ స్వామిని స్మరించటం మన విద్యుక్త ధర్మం. ఎందుకంటే రాముడు ధర్మస్వరూపానికి ప్రతిరూప రూపుడు. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మతత్వానికే ఉదయించి నరరూపంలో ఈ యొక్క అవనిని మరి చక్కగా ఉద్ధరింప చేసినటువంటి పురుషోత్తముడే ఆ శ్రీరామచంద్రుడు. AYODYA పట్టణంలో చక్కగా దశరథ మహారాజు ఇంట పాయసాన్న బలిమి చేత ఉదయించినటువంటి నారాయణమూర్తి. అలాంటి యొక్క నారాయణమూర్తి యొక్క మరి చక్కటి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం యావత్ భారతావనిలో కూడా, భారతావనిలో కాక ప్రపంచమంతా కూడా దిగ్విజయంగా ఈ మరి చక్కటి టెలివిజన్స్ ముందర కూర్చొని వీక్షించబోతూ ఉన్నటువంటి యొక్క మరి ప్రతి ఒక్క భక్తుడు, భక్తురాలు, ధన్యజీవులు, పుణ్యజీవులు, మాన్యజీవులు. ఈ యొక్క కార్యక్రమానికి ఎందరెందరో కరసేవకులందరూ కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొని మరి ఆ ఎదుర్కొన్న ఫలితమేమో తెలియదు, లేకపోతే రామానుగ్రహము ఈ ప్రపంచానికి తెలియజేస్తున్న రోజేమో తెలియదు. కానీ అలాంటి యొక్క మంచి యొక్క కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ద్వారా మనందరం పొంది ఆనందించటం మన భాగ్యం. ఎందుకంటే రాముడు లేనటువంటి యొక్క సన్నివేశం మన జీవితంలో ఎప్పుడూ ఎక్కడా ఎన్నడూ ఉండబోదు. ఉదయం లేచిందే మొదలుకొని ఎవరైనా చక్కటి జంట వెళుతుంటే సీతారాముల జంట అన్నాం. ఆయన ఏం చేస్తుంటాడు ఉదయాన్నే అంటే రామకోటి రాస్తుంటాడు అని అంటాం. వారంతా కలిసి ఏం చేస్తున్నారు అంటే రామభజన చేస్తున్నారు అంటాం. అదేదో పెద్ద దండుగా వెళుతున్నారు, ఎవరు వారంటే రామదండు అంటాం. ఆయన మాటకు తిరుగులేనప్పుడు రామబాణం అనేటువంటి యొక్క మాట ఉపయోగిస్తాం. తల్లి తన బిడ్డకు స్నానం చేయించిన చివరి క్షణంలో శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటూ ఆ నీటిని పిల్లవాడికి పోసి ఆశీర్వదిస్తుంది. మరి రామరాజ్యం కావాలని అందరూ తలుస్తాం. రాముని యొక్క బంటుగా మరి చక్కటి యొక్క పాత్రను ధరించినటువంటి వాడు మరి రామబంటు అయినటువంటి యొక్క ఆంజనేయ స్వామి వారు. లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్నామంటాం ఎవరన్నా మాట్లాడితే. తుకారాం ఒక గొప్ప మహనీయుని పేరు తుకారాం అనే పేరు వెలసి ఆయన అనేక దివ్య మరి లీలలు చూపించాడు. తర్వాత సీతారామరాజు అనేటువంటి దేశభక్తుడు తన పేరులో సీత అనే మాటను చేర్చుకొని దేశానికి చక్కటి స్వాతంత్ర సమరయోధుడిగా నిలిచాడు. అదేవిధంగా సివి రామన్ అనేటువంటి యొక్క శాస్త్రవేత్త చక్కటి యొక్క శాస్త్రాన్ని చదివి చక్కటి శాస్త్రం ద్వారా ఈ ప్రజలకు ఎంతో మేలు చేశాడు. మరి ఊరి చివర ఉండేటువంటి యొక్క భాగాన్నంతా కూడా ఆరామం అంటాం. మనం విశ్రాంతి తీసుకుంటానికి కూడా విరామం అని చెప్తాం. తర్వాత వారికి వీరికి ఈ నడుమధ్య మాటలు లేవే అంటే సుతరాం అని అంటాం. తర్వాత వారు అంతా కూడా ఆ ఊరిలో ఆకలితో అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నారని చెప్తాం. కాబట్టి వారికి ఏదో ఈ నడుమధ్య ఒక ఉత్తరం వచ్చిందట, ఎవరు రాశారంటే ఆకాశ రామన్న అంటాం. ఎవరు రాసి ఉంటారులే వంటలఘాట్లో రామయ్య అని అంటాం.
వాక్కు మీకు వారికి సఖ్యతగా ఉందా అంటే రామ్ రామ్ అంటాం. కాబట్టి ఈ రామ అనేటువంటి శబ్దం ప్రతి నిత్యం కూడా ప్రతి మానవుడి యొక్క నిత్య జీవితంలో మరి కనపరుస్తూనే ఉంటుంది. అలాంటి యొక్క గొప్ప విశేషదాయకమైన కార్యక్రమానికి నడుం బిగించినటువంటి మహనీయులందరికీ మనం కృతజ్ఞతలు తెలుపుదాం. మరి పవిత్రమైన కార్యక్రమంలో ప్రతివారం కూడా పాల్గొని అది శ్రీరామనవమి కన్నా మిన్నైనటువంటి మహాపండుగ సందర్భమా అన్నట్టు జరుపుకొని చక్కగా AYODYA నుంచి వచ్చినటువంటి AYODYA, మధురామాయి, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తయిత మోక్షదాయక అనేటువంటి యొక్క పుణ్యపురులలో ప్రప్రథమమైనది AYODYA. ఆ AYODYA లో జరిగేటువంటి దివ్య కార్యక్రమాన్ని మనం అందరం తిలకిద్దాం.
ప్రతి గడపకి అక్షింతల్ని పంపిణీ చేస్తున్నారు కదా, అయితే వాటి యొక్క విశిష్టత ఏంటి, వాటిని ఎలా ఉపయోగించాలి అనేది స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, ఎలా ఉపయోగించుకోవాలి అక్షింతల్ని, వాటి యొక్క విశిష్టత ఏంటి?
వారు శ్రమించి పంపించినటువంటి అక్షతలను మన బిడ్డల శిరస్సు పైన వేసి, పెళ్లి కాని వారి శిరస్సు పైన వేసి, మనం ధనం దాచుకునేటువంటి యొక్క ఆ ధనపు పెట్టెలో దాచుకొని చక్కగా ద్విగుణీకృత రామానుగ్రహ పాత్రులు అవుదాం. ఎందుకనంటే రాముడు మన దీనదయాళుడు, భక్తవత్సలుడు అనేటువంటి మాటకే ఆ యొక్క అక్షతలు, శతము కానివే అక్షతలు.
AYODYA RAMAMANDIRA నిర్మాణం రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు ఇంట్లో నిర్వహించుకుంటే, ఎటువంటి పూజలు చేస్తే మంచిది స్వామి, అది ప్రజలకు వివరించండి.
11 గంటల నుంచి ప్రారంభించేటువంటి కార్యక్రమంలో 5 దీపాలు వెలిగిద్దాం. ఆ 5 దీపాల ప్రాశస్తి ఏందయ్యా అని అంటే పంచభూతముల సాక్షిగా పృథివీ ఆపస్తే తేజో వాయురాకాశాత్ అనేటువంటి మాటలకు నిలయంగా 5 దీపాలు ప్రజ్వలన చేసి మన యొక్క భక్తి ప్రపత్తులు ఈ ప్రపంచంలో అందరం కూడా చాటుకునేట్టు చేసి ఆ AYODYA లో రామయ్య యొక్క కార్యక్రమం దిగ్విజయంగా, నిరాటంకంగా, నిర్విఘ్నంగా సలుపుతున్నటువంటి వారందరికీ కూడా మనము రామబంటులలాగా మనం దోహదపడదాం. ఇలాంటి యొక్క పుణ్య కార్యక్రమానికి రామచంద్ర ప్రభు ఎందుకనంటే రాముని యొక్క సేవే సేవ, నీ పాదకముల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంత అపార భూతదయ్యను తాపసమందారమాగు దయసేయగదే అని బమ్మెర పోతనామాత్యుల వారు అన్నట్టు మనం ఈ కార్యక్రమ నిర్వాహకులకు ఇతోధిక సాయాలతో మనం సాయపడుతూ ధనరూపేణ, మనుష్య రూపేణ, శక్తి రూపేణ ప్రతి మానవుడు మాధవుడై, జనుడు జనార్దనుడై, నరుడు నారాయణుడై, జీవుడు ఈశ్వరుడై మెలిగేటువంటి మంచి రోజులో మనందరం కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయ పరంపర చేసి యావత్ భారతావనికే హిందువుగా పుట్టిన మనం అందరం కూడా జుట్టు బొట్టు కట్టు ఉన్నటువంటి యొక్క మన హైందవ సంస్కృతిని దిగ్దిగంతాలుగా వ్యాపింపజేసి ఆ రామానుగ్రహానికి పాత్రులవుదామని మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, అలాంటి పవిత్రతలో మీరు భాగస్వాములు కావటమే మీ పూర్వజన్మ సుకృతమా అన్నట్లు మీరందరూ కూడా సహకరిస్తారని, భాగ్యవంతులవుతారని, అలాంటి యొక్క భాగ్యంలో భాగస్వాములవుతారని అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన అందరి కార్యక్రమంగా తలంచి దుష్టుల నుంచి దూరమైనటువంటి యొక్క ఆ యొక్క సుప్రసిద్ధ క్షేత్రమే మహాక్షేత్రమై చక్కగా ఆచంద్ర తారార్కమై అవనిలో అందరికీ పుణ్యస్థలి అయి అవనిలో అందరికీ కూడా దర్శనీయ స్థలమై అందరినీ ఉద్ధరింపజేయగలదని ఆశిద్దాం, అభిలషిద్దాం, సంకల్పిద్దాం, జయప్రదం చేద్దాం.
యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్, విశిష్టత?
ఎందరో చక్కటి యొక్క మరి కరసేవతో మరి ఎదుర్కొని ఆ యొక్క జరిగేటువంటి యొక్క దుష్కార్యక్రమానికి మేమంతా కూడా రామబంటులమా అన్నట్టు ఎదుర్కొని ఆ కార్యక్రమానికి అనేక విధాలుగా ఇతోధిక సాయం చేద్దామని వెళితే అనేక మంది అసువులు కూడా బాసి వారి యొక్క ఉసురుతో మరి ప్రపంచంలో మార్పు వచ్చిందా అన్నట్లు ఆ కరసేవకులకు మనమంతా కూడా ఇతోధిక సేవకులుగా మనం సాయపడటం, మనం ముందుంజి వారి ఆత్మశాంతిని పరచడానికే ఈ కార్యక్రమమా అన్నట్లు ఏర్పాటు చేసిన దానికి మనందరం కూడా ధన్యమూర్తులమవుదాం.
ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎన్నో మారాయి కదా. ఈ 2024లో ఈ RAMAMANDIRAM ప్రారంభోత్సవం జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎన్నో ప్రభుత్వాలు మారాయి కదా.
ప్రభుత్వము వేరు, ప్రవృత్తి వేరు. ఎందుకనంటే ప్రభుత్వాలలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి భావనలు ఉన్నా, ఒకరు వద్దని ఒకరు కాదని అన్నా, సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నటువంటి మాటలకు నిలయంగా త్రేతాయుగ పురుషుడైనటువంటి రామచంద్రుని యొక్క దివ్యమైన భవ్యమైన కార్యక్రమంలో వేలెత్తి చూపేదానికి 100కి 99 మంది సుముఖులుగానే ఉంటారు కానీ విముఖులుగా ఉండరు.
ఓకే, మీరు ఎప్పుడు వెళ్తారు AYODYA కి?
పవిత్రమైన కార్యక్రమం జరిగిన వెంటనే అశేషంగా విశేషమైన జనమంతా కూడా తండోపతండాలుగా రామదండుగా తయారయ్యి, రామా నీ అనుగ్రహం లేనిదే మేము ఎలా ఉండగలమయ్యా అంటూ ఆ రాముని పాదాలు మనం పట్టుకొని ఆ రాముని పాదాలు సేవించి అరుణ అరుణ వింద దివ్య తేజో సంపన్నమూర్తి అయినటువంటి రామపాదమే మనందరికీ శరణ్యమా అన్నట్టు శరణు కోరుకుంటూ ఈ యొక్క జన్మను మరి మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అనేటువంటి యొక్క భక్తి ప్రపత్తులతో మనందరం కూడా స్వామిని సేవించి తరించి పుణ్యమూర్తులమై ఈ అవనిలో చక్కటి యొక్క దేవతా ప్రతిష్ఠా మహోత్సవం కార్యక్రమం చూసేటువంటి యొక్క భాగ్యం ఈ జన్మకు అబ్బటం మనందరి అదృష్టం.
Okay sir. Ayodhya RAMAMANDIRA ప్రారంభోత్సవం నాడు చేయాల్సిన పూజా కార్యక్రమాలు, AKSHNTALU గడప గడపకి వెళ్తున్నాయి కదా, వాటి యొక్క విశిష్టత అన్ని స్వామివారు వివరించారు. ఆ రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయాలో కూడా చెప్పున్నారు. ప్రతి ఒక్కరూ చేసుకోండి. కెమెరామెన్ బాలాజీ తోటి CMD news, Kavali.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.